సో ఫ్రెండ్స్, గాంధీజీ బ్రతికి ఉన్న సమయంలో ఎంతో మంది గొప్ప గొప్ప స్వాతంత్ర సమరయోధులు ఉన్నప్పటికీ వారందరిలో ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన స్వాతంత్ర యోధుడు కేవలం గాంధీ గారు ఒక్కరే. ఆయన ప్రపంచంలో కీర్తి ప్రఖ్యాతలు పొందడానికి ప్రముఖమైన కారణం ఆయన అహింసా ఉద్యమాలు. అలాంటి అహింసా ఉద్యమాల వల్ల ఎన్నో దేశాల స్వాతంత్ర సమరయోధులకు గాంధీజీ ఒక స్ఫూర్తిగా నిలిచారు. అందుకే భారతదేశంతో సహా బ్రిటిష్ వారు కూడా గాంధీజీ మాటలకు విలువ ఇచ్చేవారు. ఇక్కడే గాంధీజీ గొప్పతనం అర్థమైపోయి ఉండాలి. అంతేకాకుండా భారతదేశంలో ఏ ఒక్క స్వాతంత్ర యోధుడు చేయని పని గాంధీ గారు చేశారు. హిందూ, ముస్లిం, చిన్న జాతి, పెద్ద జాతి, డబ్బున్నవాడు, డబ్బు లేనివాడు అనే విభేదాలను పక్కకు తోసేసి అందరికీ భారత స్వాతంత్రం అనే ఒక లక్ష్యం వైపు నడిపారు. అందుకే ఆయన ప్రతి ఉద్యమం సూపర్ సక్సెస్ అయ్యేది. అక్కడితో ఆగకుండా ఆ ఉద్యమం ప్రపంచ వ్యాప్తంగా మారుమ్రోగిపోయేది. గాంధీ గారి కంటే ముందు భారత స్వాతంత్ర పోరాటానికి ఈ లెవెల్లో ఇంటర్నేషనల్ అటెన్షన్ ఎన్నడూ దొరకలేదు. ఇదే కారణమేమో ఇండియన్ కరెన్సీ పైన ఆయన చిత్రమే ముద్రింపబడింది.